పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లి మండలం పెదగార్లపాడు గ్రామంలో ఉన్న శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ నందు సుమారు 100 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని కాంట్రాక్టర్ మారిన కారణంగా విధుల నుండి తొలగించారని దాచేపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు కార్మికులు ఆందోళన చేపట్టారు. శ్రీ సిమెంట్ యాజమాన్యం మొండి వైఖరి వలన 100 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమని అన్యాయంగా తొలగించారని కార్మికులకు న్యాయం చేయవలసిందిగా దాచేపల్లి తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. శ్రీ సిమెంట్ యాజమాన్యం మొండి వైఖరి మార్చుకుని 2 రోజుల్లో తమను విధుల్లోకి తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని కార్మిక నాయకులు హెచ్చరించారు.
శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ వర్క్ అయినటువంటి ఆ పాత కాంట్రాక్టు రద్దు చేసి కొత్త కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది, దేశీయ కాంట్రాక్టు. ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ ఏం చేయాలంటే కాంట్రాక్ట్ మారినప్పుడు పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వర్కర్స్ ఇక్కడ స్థానికులు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక నిబంధన ప్రకారం తెలియజేసి ఆ నిబంధన కొనసాగిస్తూ మరి ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవడానికి ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ వారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వాళ్ళకి ముందే చెప్పి ఉండాలి. వాళ్ళు ఎక్కడ నుండో ఇక్కడికి వచ్చి మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళు ఫ్యాక్టరీలకి కట్టుకోవాల్సింది మన భూమి, వాళ్ళకి రా మెటీరియల్ కూడా మనదే. అసలే ఇక్కడ అనేక రకాల పరికరాల ద్వారా పనులు లేకుండా పోతున్నాయి. ఇందులో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. వీళ్ళకి వ్యాపారాలు ఉండవు, చేసుకున్న వృత్తి తప్ప మరొకటి ఆధారం లేదు. ఆ వృత్తిని కూడా నోటికాడ ఉన్నదాన్ని అర్ధాంతరంగా 100 మందిని రోడ్డు మీద పడేశారు. వాళ్ళు ఏం తినాలి, ఏం బ్రతకాలి? వాళ్ళ రోడ్డు మీద వేయడం అనేది ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తాం, ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ 100 మందికి ఉపాధి చూపించే దానిలో భాగంగా తక్షణమే వీళ్ళ విధుల్లో తీసుకొని కొత్త కాంట్రాక్టర్ ఎవరికైనా భవిష్యత్తులో కూడా తొలగించడానికి లేదు, ఇదే యథావిధిగా రూల్స్ కొనసాగేటట్టుగా చేయాలని చెప్పేసి మేమంతా వీళ్ళందరికీ కోరుతున్నాం. ఒకవేళ లేని పక్షంలో ఆ వర్కర్లు ఎవరైతే కొత్తగా చేరుతున్నారో వాళ్ళని వర్క్ చేయని.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడు గ్రామంలో శ్రీ సిమెంట్ యాజమాన్య మొండి వైఖరిని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఫ్యాక్టరీకి మా సంపద దోచుకుంటూ మా వనరులు మొత్తం కూడా తింటూ ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్ నుంచి తీసుకొచ్చి యాజమాన్యంతో పని చేయించడం అనేది మంచి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి కడపేదల మొత్తాన్ని కూడా ఈరోజు రోడ్డు పాలు చేసినటువంటి శ్రీ సిమెంట్ యాజమాన్యం మొండి వైఖరి విననాడి మా వాళ్ళందరినీ కూడా డ్యూటీలో తీసుకోవాలి. మా గౌరవ శాసనసభ్యులు యరపతినేని గారు శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్తాం. అలాగే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి మాతో కలిసి వచ్చే రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు మొత్తాన్ని కూడగట్టుకొని మీ మొండి వైఖరి విడనాడకపోతే మటుకు చలో శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. శ్రీ సిమెంట్ యాజమాన్యం దిగొచ్చి మా వాళ్ళ 2-3 రోజుల్లో డ్యూటీ తీసుకోకపోతే మటుకు గేటు లాకౌట్ అవుతుందని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
శ్రీ సిమెంట్ యాజమాన్యం మరి ఆ ఫ్యాక్టరీ ఉత్పత్తి ప్రారంభించిన దగ్గర నుంచి ఏదైతే అక్కడ ప్యాకింగ్ ప్లాంట్లో మరి డైలీ వేజెస్గా పనిచేస్తున్నటువంటి దాచేపల్లి మండలానికిలోని వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి కార్మికులందరినీ కూడా ఈరోజు కాంట్రాక్టర్ని మార్చామనే నెపంతో మరి కొత్త కాంట్రాక్టరు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని తెచ్చుకునేటటువంటి హక్కు అతనికి ఉంది. మీరు పాత కాంట్రాక్ట్ ద్వారా వచ్చారు, మేము పాత కాంట్రాక్ట్ రద్దు చేశాం కాబట్టి మీతో మాకు సంబంధం లేదు, మీరందరూ మా గేటు బయటికి వెళ్ళిపోండి, మీకు ఇక్కడ ఎటువంటి పని లేదని చెప్పేసి గత 2 సంవత్సరాలుగా అదే కర్మాగారాన్ని నమ్ముకొని వీరు చేస్తున్నటువంటి ఉద్యోగం కూడా స్కిల్డ్ కాదు. ఇప్పుడు స్కిల్డ్ లేబర్ అయితే వీళ్ళ దగ్గర స్కిల్ లేదండి, మాకు వీళ్ళది ఎఫిషియన్సీ లేదు, వీళ్ళ దగ్గర మేము ఎఫిషియెంట్ వర్కర్ని తెచ్చుకుంటున్నామనే హక్కు కార్మిక యాజమాన్యానికి ఉంటుంది. అప్పుడు వాళ్ళని ఇంతకన్నా బెటర్గా పనిచేసేటువంటి స్కిల్ లేబర్ని తెచ్చుకోవచ్చు. కానీ వీళ్ళు సెమీ స్కిల్డ్ కూడా కాదు, అన్స్కిల్డ్ లేబర్. ఏ విధమైనటువంటి
తెలుగోళ్ళు వద్దు, తెలుగోళ్ళు వద్దు. మీరు ఈ తెలుగు గడ్డ మీద సరే ఫ్యాక్టరీ పెట్టుకొని కర్మాగారం కానీ, రా మెటీరియల్ కానీ, రాయి కానీ మొత్తం తెలుగు గడ్డ మీద ఉంది. అట్లాంటిది మీరు ఏడో హిందీ వాళ్ళని తీసుకొచ్చి వర్క్ చేపిస్తున్నారు. కానీ మేము హిందీ వాళ్ళు తెచ్చినామని మేము అడగట్లేదన్నా, వాళ్ళల్లో కూడా మమ్మల్ని కలుపుకోండి, మా పని మాకు కల్పించండి. వాళ్ళు చేస్తారు, మేము చేస్తాం, అందరం కలిసి చేసుకుంటాం. తెలుగు వాళ్ళు వద్దు అంటే మరి మీరు ఫ్యాక్టరీ పెట్టింది కేసనపాది పెదగార్లపాడు తెలుగు వాళ్ళ దాని మీద మమ్మల్ని ఏదో ఒకటి లైన్ చేసి మాట్లాడి డ్యూటీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అన్న. ఒకళ్ళు ఇది డ్యూటీలో ఒక్కొక్కరు 50 డ్యూటీలు చేసిన వాళ్ళు ఉన్నారు, 40 డ్యూటీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము గత 2 సంవత్సరాలుగా దాంట్లోనే పని.